మేము madhavi latha గారి సపోర్టర్స్ మాట్లాడుతున్నాం. బీజేపీ కంపల్సరీ గెలుస్తుంది. అందరూ అంటున్నారు ముస్లిం నాయకులందరూ, ముస్లిం వాళ్ళందరూ, ముస్లిం మతస్థులందరూ ఒకటైపోయినారు అంటున్నారు. కానీ ముస్లిం వాళ్ళందరూ ఒకటి కాలేదు, ఓన్లీ లీడర్స్ మాత్రమే ఒకటయ్యారు. కానీ కంపల్సరీ madhavi latha గారు ముస్లిం వాళ్ళ నుంచి కూడా చాలామంది ఈ madhavi latha madam గారికి కూడా సపోర్ట్గా నిలబడి ఉన్నారు. వారు కూడా madhavi latha గారికి ఓటేసి గెలిపిద్దామని వాడవాడలో వారే వచ్చి madhavi latha గారిని కలుస్తున్నారు. అంతేకాదు బీజేపీ లీడర్లందరూ కూడా madhavi lathaకి సపోర్ట్గా ఉండాలని వారి ఇళ్ళకి వెళ్ళి కలుస్తుంటే వాళ్ళ నుంచి చాలా స్పందన వస్తుంది. మేము ఈసారి కంపల్సరీ బీజేపీకి నరేంద్ర మో నరేంద్ర గారి నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వం వర్ధిల్లాలని, వారికే ఓటేసి గెలిపిస్తామని, వారినే ప్రధానమంత్రిగా చూడాలని వారి యొక్క కోరికను, వారి యొక్క భావాన్ని వ్యక్తపరిచారు. కాబట్టి కంపల్సరీ ఈసారి madhavi latha గారు గెలుస్తారు.
ఇప్పుడు owaisi ఏంటంటే అండి, ఇప్పుడు madhavi latha గారి ప్రచారం వల్ల ఆయన భయపడి నేను ఓడిపోతానే భయంతో ప్రతి గల్లీ గల్లీకి కూడా ప్రచారం చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఫార్టీ ఇయర్స్ నుంచి కూడా ఎప్పుడు ఆయన ప్రచారానికి రాలేదు. ఇప్పుడు ఓటమి భయంతో గుళ్ళ దగ్గర కూడా రావడం జరుగుతుంది. గుళ్ళ దగ్గరకు వచ్చి బ్రాహ్మణ్స్ ఆశీర్వాదం తీసుకోవడం కూడా జరుగుతుంది. ఎందుకంటే నేను ఓడిపోతాననే భయంతో హిందువుల ఓటలు ఓట్లు రాబట్టుకోవడానికి అంతా ఈ ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే ఆ leaders, M I M leaders, M B T leaders వాళ్ళు ఒకటైనారు, కానీ కింద పబ్లిక్ మాత్రము madhavi latha madam గారికి సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పటివరకు హైదరాబాద్ పార్లమెంటులో ఎంఐఎం ఎప్పుడు ఫార్టీ ఇయర్స్ నుంచి వాళ్ళ అధీనంలో ఉంటుంది. ఏ డెవలప్మెంట్ కూడా జరగలేదు. ఏది డెవలప్మెంట్ అయినా పేపర్ల వరకే ఉంది, కానీ ఇక్కడ మనము రియల్గా చూడడానికి ఏం డెవలప్మెంట్ లేదు. ఎందుకంటే ఇప్పుడు మెట్రో కూడా శాంక్షన్ అయింది, కాకపోతే అది కూడా మెట్రో కూడా చేయడం జరుగుతలేదు. రోడ్లు కూడా చిన్న చిన్న రోడ్లు ఉంటాయండి, ఆ రోడ్లు కూడా పెద్దగా చేయడం జరుగుతలేదు. ఎందుకంటే వాళ్ళ ఏవో డిస్టర్బ్ అయిపోతుంది, వాళ్ళ లీడర్లు అవి అవి అని చెప్పేసి ఏ వరకు చేయడం జరుగుతలేదు. ఫార్టీ ఇయర్స్ నుంచి ఉండి వాళ్ళు అసలు వాళ్ళు ఏం డెవలప్ చేశారు అనేది మనం ఆలోచించాలి. ఒక్కసారి మనము బీజేపీ పార్టీకి ఛాన్స్ ఇస్తే ఒక మార్పు అనేది తెలుస్తుంది, డెవలప్మెంట్ ఏదనేది కూడా తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈసారి madhavi latha madam కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, ఈసారి గెలిచే ఛాన్స్ కూడా ఉంది. ఇప్పుడు హైదరాబాద్ పార్లమెంటు గెలిచి మేము మోడీ గారికి నాలుగు వందల సీట్లలో మాది కూడా హైదరాబాద్ పార్లమెంట్ ఉందని చెప్పి నిరూపిస్తాము. మేము ఎట్లాగ ఇది ఈసారి హైదరాబాద్ పార్లమెంట్ గెలుచుకుంటున్నాము అని చెప్పేసి మేము ఛాలెంజ్ చేస్తున్నాం, గెలుచుకుంటామని చెప్పి.